పరుల ద్రవ్యము మీద భ్రాంతి నొందెడువాడు, పరకాంతలనపేక్ష పడెడువాడు, అర్థుల విత్తంబు నపహరించెడువాడు, దానమీయంగ వద్దనెడివాడు, సభలోపలను నిల్చి చాడి చెప్పెడువాడు, పక్షపు సాక్ష్యంబు పలుకువాడు, విష్ణుదాసుల జూచి వెక్కిరించెడువాడు, ధర్మసాధుల దిట్ట దలచువాడు, ప్రజల జంతుల హింసించు పాతకుండు, కాలకింకర గదలచే కష్టముందు, భూషణ వికాస శ్రీధర్మ పురనివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ, ఇతరుల ధనంపై భ్రాంతి పడేవాడు, పరకాంతలను ఇష్టపడేవాడు, అడుక్కునేవారి ధనాన్ని దొంగిలించేవాడు, దానం ఇస్తుంటే వద్దనేవాడు, నట్ట నడిమి సభలో నిలబడి చాడీలు చెప్పేవాడు, పక్షపాతముతో కూడిన సాక్ష్యం చెప్పేవాడు, శ్రీహరి దాసులను చూసి వెక్కిరించేవాడు, ధర్మవంతులైన సాధువులను తిట్టేవాడు, జనులను పశువులను హింసించే పాపం చేసేవాడు యమకింకరుల గదల వల్ల దెబ్బతినక తప్పదు అంటూ సమాజములోని రకరకాల దుర్మార్గాలను గర్హిస్తాడు శేషప్ప.